ఓకేనా సార్? సార్, మన ప్రభుత్వం మరి ప్రజల యొక్క క్షేమాన్ని కోరి గ్రామాలలో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి మరి ప్రజలకు ఏ విధమైన చిన్న ఇబ్బందులు కూడా రెవెన్యూ కానీ త్రాగునీరు కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా ఏది రాకుండా ఉండేందుకోసమై మరి ప్రభుత్వము ఎంతో కృషి చేస్తోంది అనేది అందరికీ తెలుసు. మరి ఇప్పుడు దాదాపుగా మన రాయలసీమ జిల్లాల్లో కూడా త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉన్నది. మరి మన లక్కిరెడ్డిపల్లి మండలం పరిధిలో దప్పేపల్లి గ్రామంలో మన త్రాగునీటి సమస్య చాలా గ్రామాల్లో కనపడతా ఉంది, మా దృష్టికి రావడం జరిగింది. మరి ఈ త్రాగునీటి సమస్య పైన మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అనేది ఒక సమాచారాన్ని చెప్పండి సార్.
నమస్తే సార్, నా పేరు నారాయణ స్వామి, ఇంజనీరింగ్ అసిస్టెంట్. మా దప్పేపల్లి పంచాయతీలో టోటల్గా 18 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. అందులో వచ్చేసి 8 హ్యాబిటేషన్లో వాటర్ షార్టేజ్ అనేది ఉంది. అందులో వచ్చేసి 6 హ్యాబిటేషన్లో అనేది వాటర్ ట్రాన్స్పోర్టేషన్ ప్రపోజల్ అనేది జనవరి నుంచే పెట్టి ఉన్నాము. పోయిన సంవత్సరం నుంచే ఈ 6 హ్యాబిటేషన్లో పోయిన సంవత్సరం నుంచే ఇస్తూ ఉన్నాం వాటర్ ట్రాన్స్పోర్టేషన్ అనేది. ఇప్పుడు ఒక వీరారెడ్డి గారిపల్లి, కొండవాళ్ళపల్లి అనేది కొంచెం షార్టేజ్ ఉంది. వీరారెడ్డి గారి పల్లిలో న్యూ బోర్ అనేది శాంక్షన్ అయిపోయి వేసి ఉన్నారు. వాటికి బోరుకి మోటార్ బిగించడం వల్ల ఆ ప్రాబ్లం కూడా తీరిపోతుందని నేను అనుకుంటున్నా. కొండవాళ్ళపల్లిలో వచ్చేసి కొంచెం పైపులు అనేది తక్కువ ఉండడం వల్ల ఈ 2-3 రోజుల్లోంచి మాకు కొంచెం వాటర్ షార్టేజ్ అనేది కనబడింది. అది కూడా ప్రపోజల్ పెట్టి ఉన్నాము, త్వరలో అది కూడా తోలుతారని అంటా ఉన్నారు.
ముఖ్యంగా ఇప్పుడు మీ దబ్బేపల్లి గ్రామంలో కొండవాళ్ళపల్లిలో ఎక్కువగా పూర్తిగా త్రాగునీరు అందడం లేదనేది మా దృష్టికి రావడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి?
నేను పంచాయత్ సెక్రటరీని. ఈరోజే సర్పంచ్ గారితో మాట్లాడడం జరిగింది. పైపులు ఎన్ని తక్కువ ఉంటే అన్ని దించగలము 2 రోజుల్లో. అందులోపల మా ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాటర్ ట్రాక్టర్లతో వాళ్ళకి తరలించే ప్రయత్నం చేస్తాడు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా కూడా మేము చూస్తాం.
ఓకే సార్, ఇంకా వేరే గ్రామాల్లో కూడా మీ హ్యాబిటేషన్స్లో కూడా ఉండాది సమస్య. మరి వాటి మీద మీరు ఎంతగా స్పందిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి.
సార్, ఇప్పటి వరకు వేరే గ్రామాలు అనేది కొన్ని గ్రామాల్లో, ఇప్పుడు నేను చెప్పిన 8 గ్రామాలలో 6 గ్రామాల్లో వచ్చేసి ఆల్రెడీ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది. ఇంకా ఎక్కడైనా తగ్గి ఉంటే వెంటనే పోయి మేము అక్కడ ఏంది అనేది తెలుసుకొని వాళ్ళకి మళ్ళీ ప్రపోజల్ పెట్టేసి వెంటనే ట్రాన్స్పోర్టేషన్ అందేలా మేము చేస్తాము.
ఓకే.
ఇంకా వచ్చేసి ఈ 6 గ్రామాలలో గాను ఒక 3 గ్రామాల్లో నీళ్లు బాగుపడినాయి. బోరేసింటే నీళ్లు బాగుపడినాయి. వాటికి త్వరలో రేపు మర్నాడు మోటార్ బిగించి వాళ్ళకు నీటి సమస్య లేకోకుండా చేసే బాధ్యత మాది.
Okay, thank you, thank you.